వీరమరణం పొందిన మురళీ నాయక్ సమతా సైనిక్ దళ్ ఘన నివాళి. సమతా సైనిక్ దళ రాష్ట్ర అధికార ప్రతినిధి రంగయ్య జన్మదిన వేడుకలకు తిరస్కార తిరస్కరణ. పెహల్గాం ఉగ్రదాడిలో అసువులు బాసిన ఇరవై ఆరు మంది అమాయకుల ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థన. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో వీరమరణం పొందిన మురళీనాయక్ చిత్రపటానికి సమతా సైనిక్ దళ రాష్ట్ర అధికార ప్రతినిధి రంగయ్య శాంతి ర్యాలీ చేపట్టి సోమప్ప సర్కిల్ నందు జవాన్ మురళీనాయక్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా పెహల్గాం ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది అమాయక పర్యాటకుల ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మ శాంతి చేకూరాలని ప్రార్థించారు. సమతా సైనిక్ దళ రాష్ట్ర అధికార ప్రతినిధి రంగయ్య మాట్లాడుతూ నేడు తన జన్మదిన వేడుకలను జరుపుకోవడం లేదని, దేశం కోసం తన ప్రాణాలు పణంగా పెట్టి వీరమరణం పొందిన మురళీనాయక్ ఎప్పటికీ అమరుడే అన్నారు. దేశ రక్షణ కోసం సమతా సైనిక్ దళ్ ఎప్పటికీ ముందుంటుందని, అవసరమైతే ఎలాంటి యుద్ధంలోనైనా తన సేవలను వినియోగించుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. అవసరమైతే పాకిస్తాన్ లాంటి ఉగ్రదేశంపై మానవ బాంబే తన ప్రాణాలను వదలడానికి సైతంగా సిద్ధంగా ఉందని అన్నారు. ఈ దేశం భిన్నత్వంలో ఏకత్వమని, ఈ దేశంలో ఉన్న ఐక్యతను విడదీయడానికి పొరుగు దేశం పాకిస్తాన్ ప్రయత్నిస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో సైనిక్ దళ యువకులు పాల్గొన్నారు.
నూట ఎనభై కోట్ల జనాభాని మద్దతు కూడగట్టుకోవడానికి ఈ రోజు సోమప్ప సర్కిల్లో అమరులైనటువంటి జవాన్లకి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాను. నా భారతదేశంలో నా ముస్లిం సోదరులు ఉచ్చబోస్తే కొట్టుకుపోయేటువంటి దేశం అది పాకిస్తాన్. మరి చూశారు, వ్యోమికా సింగ్ జవాన్ అంటే ఒక దళిత జాతిరాలు. అదేవిధంగా ఖురేషి ఖురేషి సోఫియా ఖురేషి ఒక మహమ్మదీయురాలు. ఈ ఇద్దరు పాకిస్తాన్కి ఉచ్చబోపించారంటే నా భారతదేశం యొక్క సత్తా వాళ్ళకి తెలిసింది ఆల్రెడీ. అది గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళకి మగవాళ్ళు కాదు, ఆడవాళ్లే సమాధానం చెప్తారు. కాబట్టి పాకిస్తానీయులకు ఒకటే చెప్తా ఉన్నాం, కుల మతాలకి అతీతంగా బతుకుతాం భారతదేశం అంటే. బోలో భారత్ మాతాకి వందే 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 వందే. బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి జై జై హింద్.
సమతా సైనిక్ దళ్ ఆధ్వర్యంలో పెహల్గాంలో జరిగినటువంటి దాడికి సంబంధించి ఈరోజు మా సమతా సైనిక్ దళ్ రాష్ట్ర కమిటీ అయితేనేమి, జిల్లా కమిటీ అయితేనేమి, మనకి కావాల్సింది పెళ్లి రోజులు, పుట్టినరోజులు కాదు. ప్రస్తుతం నా భారతదేశానికి భరోసా కావాలని చెప్పేసి ఈరోజు పుట్టినరోజుని మేము అమరులైనటువంటి భారతదేశ సైనికులకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. పెహల్గాంలో జరిగినటువంటి దాడి చాలా బాధాకరమైనటువంటి విషయము. ఎందుకంటే గతంలో కూడా ఇప్పటి వరకు కూడా భారతదేశం యొక్క ధర్మము, సనాతన ధర్మము అనేటువంటి కొన్ని మాత్రమే మా యొక్క కట్టడాల్ని, మా యొక్క భయ మా యొక్క ధైర్యాన్ని అడ్డుకట్ట వేస్తున్నాయి తప్ప ఒక్కసారి విజృంభించి అడుగేస్తే ఏ ప్రపంచంలో ప్రతి దేశం కూడా భయపడేటట్టుగా భారతదేశం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ప్రతి దాడి చర్యలో పాల్గొన్నటువంటి వ్యోమికా సింగ్ అయితేనేమి, ఖురేషి అయితేనేమి, వాళ్ళ పాకిస్తాన్కి కేవలం ఇద్దరు మహిళలే సమాధానం చెప్పారంటే నూట ఎనభై కోట్ల మంది ఈరోజు భారతీయులు తిరగబడితే ప్రపంచంలో ఏ దేశం కూడా మిగలదు. ఎందుకంటే భారతదేశాన్ని తక్కువ అంచనా వేసేటువంటి దేశాలకు ఇదొక ఒక చెంపపెట్టు లాంటిది, ఒక సమాధానం, ఇది గట్టి సమాధానం అని మా సమతా సైనిక దళం తరపుతా తెలుపుతున్నాము. ఎందుకంటే భారతదేశంలో సర్వ మతాలకి కూడా ఇక్కడ అనుకూలమైనటువంటి దేశం, లౌకిక దేశం, కుల మతాలకు అతీతంగా బతికేటువంటి దేశం. ఈ ప్రపంచమే ఒక ఇల్లు అయితే నా భారతదేశం ఒక పూజ గది లాంటిదని ఒక మహాకవి ఈరోజు చెప్పాడు. పాకిస్తాన్కి ఒకటే చెప్తా ఉన్నాం, గత చరిత్ర అరిస్టాటిల్ని గుర్తు చేస్తాం. ఎందుకంటే అలెగ్జాండర్ కూడా భారతదేశం మీదకి దండయాత్ర చేసినప్పుడు ఐదు వస్తువులు తీసుకురమ్మన్నాడు, ఓడినా గెలిచినా. ఎప్పుడు చనిపోయినటువంటి గంగాజలం, ఒక భగవద్గీత, ఒక మహాభారతం, ఒక మట్టిని, ఒక భారతీయుణ్ణి తీసుకొని రా, గురువుగా అంగీకరిస్తాను. ఎంతో దివ్య ఋషులు నడియాలినటువంటి భూమి, ఇంత మట్టిని తీసుకురా, ప్రతిరోజు వీరతిలకాన్ని దిద్దుకుంటానన్నటువంటి విషయాన్ని మేము మళ్ళా గుర్తు చేయాల్సి వస్తుంది ప్రతి దేశానికి కూడా. భారతదేశాన్ని చిన్న చూపు చూస్తే ప్రతి దేశానికి కూడా మేము గట్టి సమాధానం ఇస్తాం. అవసరం వస్తే సమతా సైనిక దళ తరపు నుంచి మేము ఏ దేశం మీద పోరాటం చేయడానికైనా ప్రతి సమతా సైనికుడు మానవ బాంబులుగా మేము ఉండడానికి ముందుగా మేము హండ్రెడ్ పర్సెంట్గా మేము ముందు ఉన్నాం, మేము ముందుకు వస్తాం. దీంట్లో పాలు పంచుకునే అవకాశం దొరికినా ఈ భారతదేశం కోసం మరణాన్ని మేము స్వీకరి మేము అడిగినా ఖచ్చితంగా స్వీకరించి మేము ముందుకు వస్తాం. ఈ అవకాశాన్ని కూడా మాకు కల్పిస్తే ఒకవేళ భారతదేశం మానవ బాంబులకి మేమే ముందుంటాం. ఎందుకంటే అందరికీ అవకాశం రాదు. నా దేశం కోసం మరణం రావాలంటే అది రాసి పెట్టుండాలి. అలాంటి అమరుడు మన మురళీ నాయక్. కల్లి తాండాలో జన్మించినటువంటి మురళీ నాయక్ ఒక కల్కి అవతారం ఎత్తి పాకిస్తానీల్ని మురళిని వాయించే మురళిని కాదు, నీ గుండెల్లో తూటాలు దింపే మురళినని గుర్తు చేసి అమరుడైనటువంటి మురళి నాయక్కి సమతా సైనిక దళ తరపు నుంచి సెల్యూట్ తెలుపు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో యుద్ధం ఖచ్చితంగా ప్రకటిస్తే సమతా సైనికులే మేము ముందుండి పోరాటానికి మాకు అవకాశం ఇవ్వాలని కూడా తెలియజేస్తా ఉన్నాం. మా యొక్క జిల్లా సహకరించినటువంటి జిల్లా కమిటీకి, రాష్ట్ర కమిటీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాం. ఈరోజు మాకు పుట్టినరోజులు ముఖ్యం కాదు, మా దేశానికి భరోసా ముఖ్యమని నా పుట్టినరోజులో ఉన్నటువంటి విచ్చేసినటువంటి అందరినీ కూడా నా దేశానికి భరోసా కల్పించే విధంగా వాళ్ళు ఈరోజు మోటివేట్ చేయడం జరిగింది. సహకరించిన అందరికీ, మీడియా మిత్రులకి ప్రత్యేకంగా జైభీములు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు సి రంగయ్య, సమతా సైనిక దళ రాష్ట్ర అధికార ప్రతినిధి. జై భీమ్.